నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు మురళి గారు?
Yeah fine.
ధనపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూనే ఉన్నాం. అయితే చాలా కామన్ గా వినిపించేటటువంటి సమస్య ఏంటంటే, ఇవాళ రేపు భార్యాభర్తలు ఇరువురు సంపాదిస్తున్నారు, ఇంట్లో నలుగురున్నా నలుగురు సంపాదించే పరిస్థితి ఉంది. అయితే కొన్ని కొన్ని ఇళ్లలో మాత్రం పరిస్థితి, కొన్ని ఇళ్ళే ఉంటే చాలా వరకు కూడా ఏమంటే ఆయన ఒక 2 లక్షలు సంపాదిస్తాడు, నేను 1.5 లక్షలు సంపాదిస్తా, 20 తారీఖు వచ్చేసరికి 0 అని అంటున్నారు.
సున్నా
ఎంత ఆశ్చర్యం కదా అసలు. 15,000 సంపాదించుకునే వాళ్ళు కూడా నెలంతా అలా సరిపెట్టుకొని వస్తారు.
అవును,
3 లక్షలు సంపాదించినా కూడా మా దగ్గర డబ్బులు నిలవట్లేదని అంటే ఏ లెవెల్లో ఖర్చు ఉంది అనేది అర్థం చేసుకోవచ్చు. అంటే ఈఎంఐల రూపంలో డబ్బులు పోవచ్చు. 1 లక్ష రూపాయలు ఇంటి ఈఎంఐ వెళ్ళిపోతుంది, ఇంకేవో స్కూల్ ఫీజులని, స్విగ్గీలని, జొమాటోలని, టమాటా బాతులని <laughs> ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేకం.
అంతే. ఓ పొట్టు పొట్టు ఖర్చే ఇక.
కానీ అమ్మో చాలా కంట్రోల్ అవసరం.
ఖర్చులు తక్కువ చేసుకుంటేనే మంచిది. డబ్బు అనేటువంటిది మనకు రేపటి కాలంలో ఎంతో ఉపయోగపడుతుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ చెయ్యలేకపోతున్నాం అన్న పక్షాన్ని ఏమిటి రెమెడీ?
దాన్ని నిల్వ చేసుకుంటే
అదే ఓన్లీ 3 లక్షలని కాదు, ఎంత వస్తే అంత వెళ్ళిపోతోంది, ఉండట్లేదు, సేవింగ్ అనే పద్ధతి లేదు మాకు, సేవ్ అవ్వాలి అంటే ఏం చేయాలి?
తప్పకుండా తప్పకుండా ఇట్టి సందర్భాలలో గతంలో ఏమైనా మీరు చెప్పినటువంటి విషయానికి ఒక్క చిన్న పాయింట్ని యాడ్ చేస్తా. ఒకే కులానికి సంబంధించినటువంటి వారు, నాకు మొన్న ఒక కాల్ వచ్చింది. ఒకే కులానికి సంబంధించినటువంటి వారు లైక్ పద్మశాలీసా లేదా వైశ్యాసా బ్రాహ్మణ్సా ఏదైనా కానివ్వండి, నేను చెప్పను, చెప్తున్నా ఉదాహరణ వారు చేసినట్టు. ఇందులో వారి ఇంటి పేరు పలానా, వీరి ఇంటి పేరు వేరు, కానీ ఒకటే వంశం, ఇంటి పేర్లు వేరు, ఒకటే వద్ద ఉన్నారు. మ్యాక్సిమము అంటే భార్య తరప లేదా ఏదో అంటే కళ్ళ ముందు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఉంటారు, ఇప్పుడు కొందరు ఈ వంశం అయితే మరికొందరు ఆ వంశం, ఒకటే కాదు. ఇప్పుడు గొల్లవారి తీసుకున్నట్టయితే దాసరి అని చెప్పి ఇంటి పేరు ఒకటి ఉంటుంది, ఇంకొకటి మేకల అని చెప్పి ఇంకొకటి ఒకటి పేరు ఉంటుంది. అంటే చెప్తున్నా ఉదాహరణకి ఇట్లా, ఇది అర్థమయ్యే వరకు అర్థమవుతుంది. వీరు ఏం చేసినా డౌన్ఫాల్ అవుతున్నారు, వారు ఏం చేసినా టాప్ పొజిషన్కి వెళ్తున్నారు. వాళ్ళకు వచ్చాను.
ఓకే.
సో తర్వాత చెప్తానని వారికి చెప్పా. ఇక నేను ఇందులో చెప్తా ఆ విషయం ఒకటి. ఇప్పుడు మీరు అడిగినటువంటి విషయం కూడా ఇందులో పితృదోషాలున్నా మనకి ఇబ్బంది అవుతుంది.
డబ్బులు నిల్వ ఉండదు.
జాతకములో మేషములో చంద్రుడున్నా, మనకు మేషములో చంద్రుడు ఉన్నా, సూర్యుడు ధనస్సులో ఉన్న వారి జాతకములో, మకరములో శుక్రుడున్నా, కుంభంలో శని ఉన్నా కూడా తాతల తండ్రులకు సంబంధించినటువంటిది కానీ తండ్రికి సంబంధించినటువంటిది కానీ కొంత మనకు ఇబ్బందికరంగా ఉంటుంది, నిలబడదు, నిలబడదు.
వస్తుందా అంటే రాదు రాదు. అదంటే కుంభ శని నా దుర్లభో అని అంటారు కదా,
అట్లా కుంభ
శని నా దుర్లభో అని అంటారు. అసలు అంతా
ఈ మనం చెప్పినటువంటి ఈ ప్లేసులలో ఇప్పుడు మేషంలో చంద్రుడు నీచబడతాడు.
నీచపడతారు, వృచ్చికన్నా మేషము ఒక అధిపతి.
అవును, వృశ్చికము. సో ఆ విధంగా ఎవరి జాతకములో ఉంటే మనకు గోచారం వేరు, గ్రాచారం. సో ఇది విషయం. ఎందుకు అంటే ఇప్పుడు ఇక్కడ డబ్బు అనేటువంటిది వస్తుంది, నిలబడదు. ఎందులో ఇన్వెస్ట్మెంట్ చేసినా డబ్బు ఖర్చు అయిపోతుంది. ఇందాక మనం చెప్పుకున్నాం, ఎన్ని చేసినా పితృదేవతల యొక్క అనుగ్రహం మనకు పొందాలి.
రైట్.
పొందితే వారు ఇవ్వడం మొదలు పెడితే ఎవరు ఆపలేరు, శ్రీమన్నారాయణుడు కూడా ఆపలేడు. కనుక అది గమనించుకోండి. ఎవరైతే మరి సంపాదన నిలవటం లేదు మా ఇంట్లో అని అనుకునేటువంటి వారు ఎక్కడైనా దేవాలయం నిర్మిస్తున్నారు అనుకున్నా, ఏదైనా ఆశ్రమం నిర్మిస్తున్నారు అనుకున్నా, ఎక్కడైనా ఏమైనా ఓల్డ్ ఏజ్ హోమ్స్ నిర్మిస్తున్నారు అనుకున్నా, ఎవరైనా బ్రాహ్మణులు ఇంటిని నిర్మిస్తున్నారు అని అనుకున్నా కూడా ఇసుకను దానంగా ఇవ్వాలి. ఇసుకను దానంగా ఇవ్వాలి. ఫస్ట్ ప్లేస్ ఏమిటి? దేవాలయం. రెండవది ఏదైనా ఆశ్రమం. మూడవది మనకు ఓల్డ్ ఏజ్ హోమ్. నాలుగవది ఎవరైనా బ్రాహ్మణుడు ఇంటిని నిర్మించుకునే క్రమంలో ఇసుకను దానంగా ఇస్తే విపరీతమైనటువంటి రాజయోగం కలుగుతుంది. అది గమనించుకోండి. అదేవిధంగా ఖాళీ మట్టి కుండలను ప్రవహించే నీటిలో విడిచిపెట్టాలి.
ఖాళీ అంటే అందులో ఏమి ఉండవు, ఉండని
ఏం ఉండకూడదు. మామూలుగా మట్టి కుండలను ఇది ఒక బుధవారం రోజున విడిచిపెట్టాలి. దగ్గరలో ఉండేటువంటి కెనాల్ కావచ్చును, లేదా ప్రవహించేటువంటి నదులు ఏదైనా అందులో విడిచిపెట్టే ప్రయత్నం చేయండి. ఇది 6 వారాలు చేయాలి. ఈ మట్టి కుండ 6 మట్టి కుండలు 6 బుధవారాలు తీసుకువెళ్ళి విడిచిపెట్టాలి. ఇక అదేవిధంగా కుంకుమ పువ్వును చక్కగా కూడా తిలకంగా మార్చుకొని ధరించేటువంటి ప్రయత్నం చేయాలి.
మెడకు ఒక పచ్చ రంగులో ఉండేటువంటి, అంటే పసుపు పచ్చ రంగులో ఉండేటువంటి దారాన్ని ఒక రక్షలాగా కట్టుకోవాలి. ఇలాంటి వారు గృహమే వీరికి నిధిలాగా మారాలి అనుకున్న ఇదే విషయాన్ని చూసుకున్నట్టయితే ఒక అమ్మవారి దేవాలయానికి చక్కగా వెళ్ళాలి, ఒక వస్త్రాన్ని పరచాలి, పసుపు కుంకుమ వేయాలి, కొబ్బరికాయ పెట్టాలి, 21 రూపాయి బిళ్ళలు పెట్టాలి, 2 సెట్లు పెట్టాలి, 2 జాకెట్ పీసులు, ఇందులో పసుపు కుంకుమ, ఇందులో పసుపు కుంకుమ, ఇందులో 21 రూపాయలు, ఇందులో 20 రూపాయలు, ఇందులో కొబ్బరికాయ, ఇందులో కొబ్బరికాయ పెట్టి అమ్మవారికి నమస్కరించుకొని ఈ మూటను అక్కడే వదిలేయాలి, ఈ మూటను తీసుకోవాలి, ఇంటికి తెచ్చుకోవాలి. ఇంట్లో ధనం పెట్టేటువంటి ప్రదేశంలో ఈ యొక్క మూటను పెట్టాలి. ఇది తప్పకుండా కూడా ఎవరైతే చేస్తారో 21 రోజులలోనే ఫలితం అనేది మనకు శాస్త్రంలో చెప్పబడుతూ ఉన్నది.
ఫలితం అనేది
కనుక చక్కగా ఎరుపు రంగు వస్త్రం, అది కూడా ఎరుపు రంగు వస్త్రం పరవాలి, పసుపు కుంకుమ, 21 రూపాయలు, ఒక కొబ్బరికాయ పెట్టి చక్కగా ఆలయంలో ఉండేటువంటి దేవికి అమ్మవారికి నమస్కరించుకోండి. ఒకవేళ విజయవాడ వెళ్తా అంటే వెళ్ళండి, అక్కడ అమ్మవారి ముందు పరచండి, అక్కడ విడిచిపెట్టండి.
రైట్
ఒకటి మీరు ఇంటికి తెచ్చుకోండి. విన్నారా?
రైట్ రైట్.
విశేషమైనటువంటి ఫలితము, ధన ప్రవాహంలా కూడా మీకు ధనము వృద్ధి చెందుతుంది అని మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడుతూ, అన్నింటికంటే ముఖ్యంగా ఇన్ని చేస్తూ మూడిగా ఉంటూ మూతిని తిప్పుతూ
మూతిని తిప్పకపోయినా ముచ్చు మొహాలు వేసుకొని ఉంటారు, నవ్వు తుళ్ళు లేకుండా.
ఉండకుండా చిరునవ్వు అనేటువంటిది ఒక అలంకారంగా మనం ధరించినటువంటి వారు ఎవరైతే ఉంటారో అందరికీ ఆప్తమిత్రులు అవుతారు.
<laughs> ఖచ్చితంగా.
చిరునవ్వునే మనల్ని మనము ఒక అలంకరణగా ధరిస్తే అందరికీ ఆప్తమిత్రులమే కదా. రెండవది, అటువంటి వారికి వారి నవ్వే వారికి ఒక బలం కూడా మనకు అమ్మవారు చెప్తుంది. అదేవిధంగా వారి నవ్వే వారికి ఆరోగ్యము కూడా చెప్తూ ఉన్నది మనకు తంత్రశాస్త్రంలో.
రైట్.
వారి నవ్వే వారికి ఐశ్వర్యము కూడా చెప్తూ ఉన్నది ఇక్కడ. వారి నవ్వే వారికి అమరత్వం అని చెప్తూ ఉన్నది. కనుక ఆ చిరునవ్వు నవ్వుతూ ఇన్ని ఇన్ని చేస్తూ ఇది చేయాలి.
నవ్వుతూ ఉందాం.
ఇది చేయకుండా ఉంటే ఇబ్బంది. ఇది ఒక్కటి చేసినా చాలు చిరునవ్వు అనేటువంటిది చూసుకొని ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాన్ని పొందండి.
రైట్.